హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఈ రోజు అప్డేట్ అయితే నేనైతే ఈ వీడియోలో సమాచారం అయితే ఇస్తాను. మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు మీ ఖాతాలలో జమ అయ్యి అవ్వకపోతే మాత్రం ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే ఇప్పటివరకు అయితే మనకి రెండు ఎకరాల లోపు ఉన్న రైతుల వరకు అయితే తొంభై శాతం రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు డబ్బులు రెండు ఎకరాల లోపు ఉండి మీ ఖాతాలలో జమ కాకపోతే మాత్రం కింద కామెంట్లో అయితే మాకు ఇంకా రైతు బంధు డబ్బులు రాలేదు, మా జిల్లా పేరు ఇది అని చెప్పేసి మీకు ఎంత భూమి ఉందనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఒకవేళ మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉండి రైతు బంధు డబ్బులు పడి ఉంటే కూడా మాకు రైతు బంధు డబ్బులు పడ్డాయి అనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈరోజు ఏ జిల్లాల వాళ్ళకి అలాగే ఎన్ని ఎకరాల్లో వాళ్ళకి రైతు బంధు డబ్బులు పడతాయి అనేది కూడా మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇక్కడ చూసుకుంటే మనకైతే రైతు బంధు డబ్బులు అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకు పద్దెనిమిదవ తారీఖు నుంచి అయితే పడుతున్నాయి. ఇదైతే ఎకరన్నర ఉన్న రైతులకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే జమ కావడం అయితే జరిగింది. ఇక్కడ డేట్ కూడా చూసుకోవచ్చు మనం, రెండు గంటల పదకొండు నిమిషాలకి ఇదైతే పద్దెనిమిదవ తారీఖు అయితే రైతు ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. అలాగే ఇవైతే మనకి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రం పడడం అయితే జరిగింది. వీళ్ళకైతే పదివేల రూపాయలే కాబట్టి ప్రభుత్వం అయితే వీళ్ళు ఇరవై లక్షల రైతులు ఉన్నారు కదా, ఈ ఇరవై లక్షల మంది రైతుల ఖాతాలలో అయితే డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. అలాగే పంతొమ్మిది పంతొ మనకి ఇరవై తొమ్మిది లక్షల మంది రైతులైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళైతే ఉన్నారు. వాళ్ళకైతే ఇప్పటికే రైతు బంధు డబ్బులు అయితే సంక్రాంతి కంటే ముందే డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అవడం అయితే జరిగింది. మనకి సంక్రాంతి తర్వాత అయితే ఈ ప్రక్రియ అనేది రైతు బంధు డబ్బుల ప్రక్రియ చాలా వేగంగా రైతుల ఖాతాలలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మనకి ఇరవై లక్షల మంది రైతులు అయితే రెండు ఎకరాల లోపు వాళ్ళు అయితే ఉన్నారు. సో వీళ్ళు ఇరవై లక్షల మంది, మనకి ఎకరం లోపు ఉన్న రైతులు ఇరవై తొమ్మిది లక్షల మంది. ఇప్పటి వరకు అయితే దగ్గర దగ్గర యాభై లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. సో మీకు ఇంకా రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే చాలామంది అయితే బ్యాంక్ ఖాతాలు అయితే చెక్ చేసుకుండా మాకు రైతు బంధు డబ్బులు పడలేదని అయితే చెప్తున్నారు. మనకి మెసేజ్ అయితే చాలా లేట్గా రావడం అయితే జరుగుతుంది. చాలామందికి అయితే మెసేజ్ డబ్బులు పడ్డా కానీ మెసేజ్ అయితే రావట్లేదు. ఒకటి రెండు రోజుల తర్వాత మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీ బ్యాంక్ ఖాతాను అయితే ముందుగా చెక్ చేసుకోండి. మనకి సంక్రాంతి తర్వాత పద్దెనిమిదో తారీఖు నుంచి అయితే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక్కడ చూసుకుంటే అందరూ ఖాతాలు అయితే చెక్ చేసుకోమని అయితే చెప్పారు. రైతు బంధు డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఇప్పటి వరకు అయితే ఇరవై తొమ్మిది లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే జమ అవడం జరిగింది కదా. ఇదైతే మనకి పద్దెనిమిదో తారీఖు ఇన్ఫర్మేషన్. తర్వాత మనకి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులలో అయితే ఇరవై లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున పదివేల రూపాయలు అయితే జమ కావడం అయితే జరిగింది. ఒకవేళ మీకు ఎక్కువ భూమి ఉండి మీకు రైతు బంధు డబ్బులు పడ్డా కానీ కింద కామెంట్లో అయితే తెలియజేయండి. ఓ మీకైతే ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో ఈ వారంలో అంటే మనకి ప్రభుత్వం చెప్పినట్లయితే జనవరి ఎండింగ్ వరకు అయితే పంపుతామని చెప్పారు కదా రైతుల ఖాతాలలోకి. ఈ జనవరి ఎండింగ్ అంటే మనకి ఇంకొక వారం రోజులు ఉంది. ఈ వారం రోజులలో ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. సో మీరైతే కొంచెం వెయిట్ చేయండి డబ్బులు పడని వాళ్ళు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.